ప్రకాశం జిల్లా రాచర్ల మండలంలోని రైతులకు రాష్ట్ర ప్రభుత్వం 50% రాయితీతో పచ్చి రొట్టె విత్తనాలు పంపిణీ చేస్తుందని, దీన్ని రైతులు సద్వినియోగం చేసుకోవాలని రాచర్ల మండల వ్యవసాయ శాఖ అధికారి షేక్ అబ్దుల్ రఫీక్ విజ్ఞప్తి చేశారు.
ప్రస్తుతం మన రాష్ట్ర ప్రభుత్వం 50% రాయితీపై పచ్చి రొట్టె విత్తనాల సరఫరా కార్యక్రమం మొదలుపెట్టింది. ఇది ప్రతి రాచర్ల మండలంలోని ప్రతి రైతు సేవా కేంద్రంలో లభ్యమవుతుంది. ఇది పొందడానికి ప్రతి రైతు వచ్చేసి దగ్గరలో ఉన్న రైతు సేవా కేంద్రానికి ఆధార్ కార్డ్ జిరాక్స్ ప్లస్ పొలం పాస్ పుస్తకం మరియు వారి ఫోన్ నెంబర్ తీసుకొని వెళ్ళి రిజిస్ట్రేషన్ చేసుకోవాల్సిందిగా కోరుచున్నాను. దీని ధరలు వచ్చేసి జీలుగు వచ్చేసి 10 కిలోల ప్యాకెట్ పూర్తి ఖరీదు వచ్చేసి 1090 రూపాయలు. సబ్సిడీ పోను రైతులు 545 రూపాయలు కట్టాలి. అలాగే జనుము వచ్చేసి 10 కిలోల ప్యాకెట్ పూర్తి ధర వచ్చేసి 1230 రూపాయలు. రైతులు వచ్చేసి 615 రూపాయలు కట్టాలి. మరియు పిల్లి పెసర వచ్చేసి 8 కిలోల ప్యాకెట్ పూర్తి ధర వచ్చేసి 1440 రూపాయలు. రైతులు వచ్చేసి 720 రూపాయలు కట్టాలి. ఇవి రైతులు పేమెంట్ కట్టిన ఒక వారం రోజుల్లో వారికి తెప్పించి ఇవ్వడం జరుగుతుంది. ధన్యవాదాలు.